ఎటు చూసినా టీ ప్లాంట్స్, కాఫీ ప్లాంట్స్, మొత్తం లష్ గ్రీన్. ఈ వ్యాలీస్, ఘాట్ రోడ్లు, ఇక్కడ వెదర్, నేచర్ ఎంత బాగున్నాయి అంటే ఊరికే అనలేదు దీన్ని గాడ్స్ ఓన్ కంట్రీ అని. నైన్ హండ్రెడ్ కండి గ్లాస్ బ్రిడ్జ్ దగ్గరికి వచ్చేసాము. చాలా పీస్ఫుల్ గా ఉంది ప్లేస్ అయితే. బ్రిడ్జ్ మొత్తం ఖాళీ మన కోసమే. లైట్ గా వర్షం పడుతుంది. జిప్ లైన్ కూడా వెళ్దాం, లాంగెస్ట్ జిప్ లైన్ wayanadలో. Hey guys,
Good morning everybody, అందరికీ నమస్తే.
నా పేరు Harinadh, welcome to my channel harinadhfilms. అందరూ బాగున్నారా? wayanadలో మనకి థర్డ్ డే ఇది. నేనైతే ఈ ప్లేస్ ని ఎంత ఎంజాయ్ చేస్తున్నానంటే మాటల్లో చెప్పలేను.
మీరు ఇంతకు ముందు వీడియోలో చూశారు, మనం wayanadలో కాంతంపర అండ్ సూచిపర వాటర్ ఫాల్స్కి వెళ్ళాం.
ఇక్కడ నైన్ హండ్రెడ్ కండి గ్లాస్ బ్రిడ్జ్ ఉంటుంది, ప్లస్ లాంగెస్ట్ జిప్ లైన్ ఉంది. సో ఇవన్నీ మెప్పటి దగ్గరలోనే ఉంటాయి. చలో స్టార్ట్ అవుదాం ఇంకా. ఓకే, మనం నైన్ హండ్రెడ్ కండి గ్లాస్ బ్రిడ్జ్ దగ్గరికి వచ్చేసాము. వాళ్ళే ఆర్గనైజ్ చేస్తున్న పార్కింగ్ ఇది. ఇక్కడ నుంచి జీప్ సఫారీ ఉంటుంది, వాళ్ళే తీసుకెళ్తారు. తీసుకెళ్ళి తీసుకురావడానికి పన్నెండు వందలు అట. సో కార్ ఇక్కడ పార్క్ చేసాము. పన్నెండు వందలకి జీప్ లో ఆరుగురు షేరింగ్ అట. సో ఇంకో ఫోర్ మెంబర్స్ దొరికారు మనకి. So per head two hundred పడుతుంది. వెదర్ అయితే సూపర్ ఉంది అసలు. టైం పది అవుతుంది, వర్షం పడకుండా క్లౌడీగా ఉంది, చాలా బాగుంది కూడా. ఓకే, వన్ అవర్ అట టైము, వన్ అవర్ మన ఇష్టం చేసుకోవచ్చు. టికెట్ కౌంటర్ ఇది. ఓకే, మళ్ళీ ఇక్కడ గ్లాస్ బ్రిడ్జ్కి వెళ్ళడానికి మళ్ళీ ticket two hundred per person తీసుకున్నారు. I feel so lucky. ఇవాళ రోడ్డు పెద్దగా లేదు, అంటే గ్లాస్ బ్రిడ్జ్ చిన్నదే కదా, ఎక్కువ మంది పట్టరు కదా. సో ఏమవుతుందంటే క్రౌడ్ ఉంటే కనుక ఎక్కువ మంది వెళ్ళిపోయి మనకి ఆ ఫీల్ రాదు జనాలతో నిండిపోతే. సో మార్నింగ్ వచ్చేయడానికి ట్రై చేయండి, వీకెండ్స్లో మాత్రం అస్సలు రావద్దు. వ్యూ పాయింట్ ఉంది ఇక్కడ ఒకటి, పైకి చెట్టు మీద కట్టారు. భలే ఉంది ప్లేస్ అయితే, చాలా నచ్చింది నాకు. చాలా పీస్ఫుల్గా ఉంది ప్లేస్ అయితే. ఇక్కడ పెద్ద ఊయల ఊగేది, బాలీలో చూస్తూ ఉంటాం కదా అలాంటిది. ఓకే, వచ్చేసాం.
మామూలుగా జనాలకి నుంచుండాకి ప్లేస్ ఉండదు, అలాంటిది మనకు కూర్చుండాకి దొరికింది. మన టైం బాగుంది. బ్రిడ్జ్ ఇలా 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 ఊగుతుంది చివర్లో, భలే ఉంది అసలు. బ్రిడ్జ్ మొత్తం ఖాళీ మన కోసమే. వెయిట్ చేశాను హాఫ్ అన్ అవర్. ఎంత బాగుందో వ్యూ మటుకి. టైం అయిపోతుంది, లెవెన్ థర్టీ అయిపోయింది. ఇంకా యాక్టివిటీస్ ఉన్నాయి కొన్ని. ఆ ట్రీ టాప్ పాయింట్ ఒకటికి వెళ్ళడానికి, తర్వాత క్రికెట్ నెట్ ప్రాక్టీస్కి ఇంకో రెండు ఏవో ఉన్నాయి. ఈ స్వింగ్ అయితే మాత్రం ఎక్స్ట్రా మనీ పే చేయాలి మళ్ళీ. మంచి డ్రోన్ షాట్స్ వచ్చాయి మనకు, భలే కుదిరింది అంతా ఎవరు లేకుండా క్లియర్గా బ్రిడ్జ్ అంతాను. సో టైం ఏం అయిపోతుంది, ఇంకా టెన్ మినిట్సే ఉంది. ఒకసారి ఈ ట్రీ బ్రిడ్జ్కి వెళ్ళొద్దాం. ఫారెస్ట్లో ఉన్నా సరే చాలా ఆర్గనైజ్డ్గా ఉంది కదా, చాలా బాగుంది. ఎంతసేపు అయినా ఉండొచ్చు అన్నట్టుంది. మామూలుగా అయితే మనకు డ్రోన్ షాట్స్లో అంత వ్యూ అంతా కనపడింది, కాకపోతే చూపించాలి కదా అని ఎక్కుతున్నాను. ఓకే, అక్కడైతే క్లౌడ్స్ తాగుతున్నాయి హిల్ టాప్ని. క్రౌడ్ పెరిగిపోతున్నారు ఇంకా. మనకిచ్చిన టూ హండ్రెడ్ ప్యాక్లో ఆర్చరీ షూటింగ్ కూడా ఉంది. సో ఒకసారి ట్రై చేద్దాం. ఓకే, పర్ టికెట్కి టూ షాట్స్ ఇచ్చారు. చాలా గట్టిగా ఉంది. ఇక్కడ పట్టుకుని మొత్తం చీక్ దాకా లాగితే కానీ అది ఫోర్స్ రాలేదు. ఒకటి తగిలింది మనకి. మన టైం అయిపోతుంది, టూ మినిట్సే ఉంది ఇంకా. వేరే బ్యాచ్ ఆడుతున్నారు, ఇప్పుడే వెళ్ళారట. So we will leave it for this time. ఇంకొకటి కూడా ఉంది, రోప్ ప్లే ఏరియా అని. ఓకే, రోప్ ప్లే ఏరియా అని ఉంది, పిల్లలు ఆడుకుంటాకి. ఓకే, ఆడేసాం, మొత్తం రౌండ్లు కొట్టేసాం అనమాట. భలే ఉంది. క్రికెటే మిస్ అయిపోయింది, నో ప్రాబ్లం. క్రౌడ్ అంతా పెరిగిపోతుంది ఎక్కడ చూసినా సరే. వెదర్ కూడా మారిపోయింది, వర్షం వచ్చేలా అయిపోయింది. ఏ మన జీప్కి వెళ్ళాలి మనం ఇప్పుడు. ఓకే, ప్లేస్ అయితే అద్దరింది, చూసినారా చెట్లు, అంబియన్స్. సో మనం నెక్స్ట్ జిప్ లైన్ కూడా వెళ్దాం, లాంగెస్ట్ జిప్ లైన్ wayanadలో. Let's go. Half an hour పడుతుంది ఆ జీప్ సఫారీ రైడ్. చాలా దారుణంగా ఉంది అసలు, రాళ్ళు గోతులు. ఓకే గాయస్, మనం వచ్చేసాం లాంగెస్ట్ జిప్ లైన్కి. ఇదే స్టార్ట్ పాయింట్, అటు కింద అక్కడ ఎండ్ పాయింట్ అనమాట. ఓకే, ఇంకోళ్ళు వెళ్తున్నారు చూసారా, ఒక అమ్మాయి వెళ్తుంది. ఓకే, యాక్చువల్లీ ఇంతకు ముందు సింగిల్గా ఒకసారి వెళ్ళడానికి మాత్రమే ఉండే జిప్ లైన్, అక్కడ నుంచి పిక్ చేసుకునేవాళ్ళు వీళ్ళే ఇక్కడ దింపడానికి. సో బట్ ఇప్పుడు ఏంటంటే నా డ్రోన్ షాట్లో తెలిసింది, వెళ్ళి అక్కడ నుంచి ఒక బ్రిడ్జ్ లా కట్టి అక్కడ నుంచి మళ్ళీ ఇటు రిటర్న్ తీసుకొస్తారు జిప్ లైన్తోనే. సో మనం వెళ్దాం ఇంకా రైడ్కి. టికెట్కి పర్ పర్సన్ ఫోర్ ఫిఫ్టీ తీసుకున్నారు జిప్ లైన్కి. జిప్ సైకిల్కి అయితే కనుక త్రీ హండ్రెడ్. ఓకే, పైకి ఎక్కుతున్నాం మనం. Okay, ready.
Okay, that was awesome. ఒకటి అయిపోయింది, ఇక్కడితో ఫినిషింగ్. సో ఇక్కడ మళ్ళీ పైకెక్కి చిట్టు నుంచి అటు పంపిస్తున్నారు. Let's go. భలే ఉంది అసలు రైడ్. దీంట్లోనే వెళ్తూ నాకు నేను డ్రోన్ షాట్ తీసుకుంటే బాగుండేది, కాకపోతే కష్టం. కార్ డ్రైవ్ చేస్తూ డ్రోన్ డ్రైవ్ చేసినంత ఈజీ ఏం కాదు. సో లైట్గా వర్షం పడుతుంది, let's go త్వరగా. ఓ చాలా హైట్లో ఉంది ఇది. Okay, successfully we made it. Okay, మన జిప్ లైన్ అయిపోయింది. సీనరీ అయితే అదిరిపోయింది అసలు, క్లౌడీగా ఉండి భలే ఉంది ఎక్స్పీరియన్స్. సో wayanad వస్తే ఖచ్చితంగా ట్రై చేయాలి ఇది. చూశారు కదా, ఇది మన wayanadలో ఉన్న నైన్ హండ్రెడ్ కండి గ్లాస్ బ్రిడ్జ్, అలాగే మన లాంగెస్ట్ జిప్ లైన్ రైడ్. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ video thumbs up if you like it. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోద్దు. With that being said, I'll see in the next adventure. Till then take care, bye, Jai Hind.